Welcome to Mtv news, మీ గళమే మా ఆయుధం.
లో లగచర్లకు పిలుపునిచ్చిన లంబాడీ హక్కుల పోరాట సమితి తరపున పాల్గొనడానికి బయలుదేరుతామనుకున్న గౌరవ మాజీ జడ్పీటీసీ మోహన్ నాయక్ గారిని, అలాగే సీనియర్ నాయకులు రమేష్ నాయక్ గారిని, ఎంపీపీ సుశీల గారిని, అలాగే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన గిరిజన నాయకులను రాత్రిపూట ఇళ్లలకు పోలీసు వారు పోయి లగచర్ల వెళ్లకుండా అరెస్ట్ చేసి తీసుకొని వచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. మేము మీ ద్వారా ఈ ప్రభుత్వానికి, పోలీసుల వారికి హెచ్చరించడం ఏంటంటే, ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజల మనసు చూరగొనాలే కానీ చేసిన తప్పులన్నీ చేస్తే తిరగబడక ఎక్కడ పోతుంది? అణచివేత ఎక్కడైతే ఆకలి అణచివేత ఎక్కడైతే ఉంటుందో అక్కడ తిరుగుబాటు అవుతుంది అనే విషయం మనందరికీ తెలిసిన విషయమే. విప్లవాలు ఏమొచ్చినా కూడా తెలంగాణ ఉద్యమం కూడా ఈ అణచివేతతోన దాంతోనే స్టార్ట్ అయిన ఉద్యమమే లాస్ట్కు రాష్ట్రం సాధించే వరకు వచ్చింది. మన లగచర్లలో జరిగిన సంఘటన తెలియజేయడం ఏంటంటే, ఒక కలెక్టర్ గారు, ఒక మూడో ఆఫీసరు, ఒక బాధ్యత గల పెద్ద అధికారులైనటువంటి వాళ్ళు వెళ్తున్నప్పుడు అక్కడ గ్రామస్తులకు కానీ రైతులకు కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఆడపోయి ప్రజాభిప్రాయ సేకరణని పెడితే, అట్ ఏ టైం ఒక జిల్లా స్థాయి కలెక్టరు అక్కడ గడబడవుతుంది, భూములు కోల్పోయే వ్యక్తులు బాధపడుతుర్రు, వాళ్ళు తిరగబడే ప్రమాదం ఉందని తెలిసిన తర్వాత కూడా కలెక్టర్ గారిని, ఆఫీసర్లను పోలీస్ సెక్యూరిటీ లేకుండా ఎట్లా పంపించారు మీరు? మీరు పోలీసు సెక్యూరిటీ లేకుండా ఆ గ్రామాలకు పంపించడం వెనుకనే మాకు అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే పోలీసులను లేకుండా కలెక్టర్ గారిని, మూడో ఆఫీసర్ను, ఆఫీసర్లందరిని పంపిస్తే ప్రజలందరూ ఆవేశంతో తిరగబడితే వాళ్ళందరినీ జైళ్ళల్లో మగ్గేటట్టు చేసి గిరిజనులై అందరు రైతులై పొలాలు కారు చౌకగా కొట్టేనికే ముఖ్యమంత్రి గారి తమ్ముడు రే ఎనుముల తిరుపతి రెడ్డి గారు వేసిన పన్నాగం అనిపిస్తుంది. ఎక్కడ కానీ చిన్న మీటింగ్ ఉంటే వందల మంది పోలీసు వాళ్ళని దించుతారు. గాడ లగచర్ల ఎప్పటి నుంచో ఉద్యమం నడుస్తుంది భూముల కొరకు, మా భూములు ఇయ్యము ఫార్మా కంపెనీకి అని అంటారు. ఆడ మీరు ఆఫీసర్లను ఏం లెక్కన మీరు ఎవరు లేకుండా పంపించారు మీరు? అంటే మీరు అక్కడున్న ముఖ్యమంత్రి నియోజకవర్గంలో ఎవరు మాట్లాడొద్దు, ఏమి గుంజుకున్నా కూడా ఏమనొద్దు, ఏం తీసుకున్నా ఏమనొద్దు, కొట్టినా ఏమొద్దు, చంపినా ఏమనొద్దు. అంటే ఇదా మీరు ఇందిరమ్మ పాలన అంటే గిదా, ఇందిరమ్మ రాజ్యం అంటే గిదా?
ఇందిరమ్మ రాజ్యం అంటే వెంకటికి ఎట్లా ఉంటుండే మా తాతల ముత్తాతల కాలంలో అంటే బడుగు బలహీన వర్గాలకు, అణిచివేయబడ్డ వర్గాలకు, ఆకలితో ఉన్న వర్గాలకు చేయూతనిస్తే ఇందిరమ్మ ప్రభుత్వం అంటున్నారు మేము చిన్నగా ఉన్నప్పుడు. ఇప్పుడు వచ్చిన ఈ ఇందిరమ్మ ప్రభుత్వం అని చెప్పే నాయకులు ఎవరు కూడా, ఇప్పుడున్న ముఖ్యమంత్రి కూడా ఇందిరమ్మ వారసుడు కాదు, కాంగ్రెస్ పార్టీ కాదు. అందుకొరకు వీళ్ళకన్నీ తప్పుడు ఆలోచనలే ఉన్నాయి. దానికి తోడు అక్కడున్న ఎమ్మెల్యే గారిని మరియు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ను వాళ్ళను కూడా ఎఫ్ఐఆర్లో చేర్చడం జరిగింది. అంటే మీరు నాయకత్వం లేకుండా చేసి తప్పుడు కేసులు బనాయించి ఆ ఆపోజిషన్ పార్టీని జైలుకి తోలిచ్చి రైతులను కేసులు చేసి రైతులను జైల్లో మగ్గేటట్టు చేసి ఎస్సీ ఎస్టీ బీసీల పొలాలు గుంజుకొని మీరు మనుగడ సాధించడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్పితే ప్రజల పాలన, ప్రజలకు బాగు చేసే పాలన చేయాలనుకోవట్లేదు మీకు. మీరు దా గిరిజన సోదరులను అందరినీ ఎస్సీ ఎస్టీ బీసీ సోదరులను అరెస్ట్ చేసి నానా విధంగా హింసిస్తున్నట్టు తెలుస్తుంది అక్కడ పోలీస్ స్టేషన్లో. అంటే మీరు అడిగితే పొలం ఇవ్వాలి, మీరు అడిగితే ఇవ్వాలి, మీ బిల్డింగులు ఇవ్వండి. మరి మీ బిల్డింగులు ఎవరైతే తీసుకుంటున్నారో వందల కోట్లు, రెండు మూడు వందల కోట్ల బిల్డింగులు ఆ వాల్యూ చేసే కోట్లు కట్టిరు కదా, అవి అమ్మి రైతులకు ఇచ్చి రైతుల మీద ప్రేమ ఉంటే ఫార్మసిటీ పెట్టింది. మీ బిల్డింగ్లు ఆడనే ఉండాలి. హైదరాబాద్ పెట్టి మీ బిల్డింగులు వావు, పెద్ద పెద్ద బిల్డింగులు తీయరు, మూసి సుందరీకరణను బీదోళ్ళు తీస్తారు. ఉన్న ఆడ ఉన్న ఫార్మసిటీని తీసి ఈడబెట్టి రైతులు ఇప్పుడు ముత్యాల కాడ ఫార్మసిటీ పోయిన ముఖ్యమంత్రి గారు పెట్టి ఇంత గడబడైందా? ఎప్పుడన్నా మన గడబడైందా? ఏ రైతన్నా బయటకు వచ్చిండా? అక్కడ ఎస్టీ రైతులు లేరా? ఎస్సీ రైతులు లేరా? బీసీ రైతులు లేరా? మరి అక్కడ ఎందుకు గడబడి కాలే? లగచర్లనే ఎందుకు గడబడవుతుంది? అంటే మీ అసమర్థత, మీ చేతగానితనము, మీ దౌర్జన్యము, మీ నిరంకుశ పాలనతోనే అక్కడ గడబడి స్టార్ట్ అయింది. ప్రజాభిప్రాయ సేకరణ చేసి వాళ్ళకి సంజాయించి వాళ్ళకు కావాల్సిన ప్యాకేజీ కరెక్ట్ చేస్తే ఎందుకు లొల్లవుతుంది? మీకు అది చేతనైతే లేదు. మీరు ఎక్కడ పోయి చూసుకుంటాం చేసుకుంటాం అనే లెక్కనే మాట్లాడుతున్నారు మీరు. మీరు ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తుర్రు, ప్రజలను హింసిస్తుర్రు, ప్రజలతోనూ భయపట్టించి భూములను లాక్కుంటుర్రు. భూమి అనేది తెలంగాణలో ఒక గౌరవప్రదమైన హోదా. భూమి అనేది అతని జన్మ హక్కు, అతని ఇజ్జతు తెలంగాణ భాషలో చెప్పాలంటే. దాన్ని మీరు దారుణంగా గుంజుకుంటామంటే ఎవరు తిరగబడరండి? ప్రతి ఒక్కరు తిరగబడతారు. దాన్ని బేషరతుగా మా నాయకులను బయటకు వదిలిపెట్టాలి. బేషరతుగా మా వాళ్ళని అరెస్ట్ చేయడం తప్పు. బేషరతుగా లగచర్ల అరెస్ట్ చేసిన ఎస్సీ ఎస్టీ బీసీ రైతులందరినీ వదిలిపెట్టాలి. లేకపోతే రైతుల తరపున, గిరిజన సోదరుల తరపున మేమంతా ఉద్యమానికి రావడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ ప్రభుత్వం గుడ్డి ప్రభుత్వం, మూగ ప్రభుత్వం, దౌర్జన్యమైన ప్రభుత్వం, అహంకారపూరితమైన ప్రభుత్వం. ఈ ప్రభుత్వం చాలా రోజులు మనుగడ సాగించలేదు. ఈ రెండు వేల ఇరవై ఎనిమిది కాదు, ముందే ప్రజలు తరిమి కొట్టే దినాలు దగ్గర ఉన్నాయి మీకు. కానీ ఈ వేదిక ద్వారా, మీ ద్వారా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
దౌర్జన్యంగా ఒక ఫార్మా కంపెనీ పేరు పైన బడబాబులకు దోచిపెట్టే విధంగా సీఎం గారు ప్రవర్తిస్తున్న తీరు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నారు. మేము జడ్చర్ల నియోజకవర్గం, మా లక్ష్మారెడ్డి గారి కాన్స్టిట్యున్సీ, గత ప్రభుత్వంలో మా జడ్చర్ల సెజ్జులో లక్షలాది మంది ఉపాధి పొందుతున్నారు. అక్కడ ఫార్మా కంపెనీ ఏర్పాటు చేసినప్పుడు రైతులకు కానీ మిగతా వారు కూడా వెసులుబాటు కల్పించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకు అర్థమయ్యే విధంగా చేసి ఈరోజు లక్షలాది మంది ఉపాధి కల్పిస్తున్నారు. మా లక్ష్మారెడ్డి గారు చొరవ తీసుకొని ఆ విధంగా ఉండాలి. కానీ మీరు ఒక ముఖ్యమంత్రి స్థాయికి వెళ్ళి కనీసం ఒక కార్యకర్త కూడా ఆలోచన లేని విధంగా మీరు చేస్తున్నారు. మీరు ఈ ప్రజాపాలన చెప్పి ఇలాంటి దౌర్జన్యం పాల్పడకుండా మీరు రాబోయే కాలంలో కూడా ప్రజలకు మంచి చేసే విధంగా చేయండి. ఇలాంటి ఫార్మా కంపెనీలు మిగతా కంపెనీల మీద పేరు చెప్పుకొని బడబాబులకు దోచే విధంగా మీరు ప్రవర్తిస్తారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఈ పూర్తి పూర్తిగా ప్రజలకు వ్యతిరేక పాలన వ్యతిరేకంగా పనిచేస్తుందని మేము అనుకుంటున్నాం. రాబోయే కాలంలో ముందు ముందు ఈ గిరిజన గిరిజన నాయకులను వాళ్ళ కుటుంబాలకు కూడా మీరు జైలుకు తీసుకుపోయి అక్రమ కేసులు పెట్టి వాళ్ళు ఎక్కడ ఉండరో కూడా తెలియకుండా మీరు వాళ్ళకు సమాచారం ఇవ్వట్లేదు. కనుక ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేయకుండా, తప్పుడు పనులు చేయకుండా ప్రజలకు అవసరమైన విధంగా, రైతులకు అవసరమైన విధంగా అలాంటి పనులు చేయాలని మేము రాజాపూర్ మండలం నుండి హెచ్చరిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ.